ప్రమోద్ అని మన సిసిఎస్ కానిస్టేబుల్ ఒక అక్యూస్ రియాద్ అని అక్యూజ్ తీసుకొస్తున్నప్పుడు అతను మన కానిస్టేబుల్ని మీద అటాక్ చేసి కానిస్టేబుల్ని ట్యాబ్ చేయడం జరిగింది కానిస్టేబుల్ అక్కడ ఇంజరీస్ పడిపోతే ఇమీడియట్గా ఎస్ఐ గారు అదే అదే టైంలో అక్కడ ఎస్ఐ గారు అక్కడ నుంచి చేసి చేయడం జరిగింది ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే అక్కడ వ్యక్తికి కూడా పెనుగులాడు జరుగుతూ ఉంది అంటే జనాలు చూస్తూ ఫోటోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అని ఆటోని అడిగితే ఆటో వాళ్ళు కూడా కుదరదు అని వెళ్ళిపోతున్నారు సొసైటీ మనం ఎట్లా ముందుకు వెళ్తున్నాం మేము వెళ్తున్నాం అనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను ఒక పది వ్యక్తికి ఇంజురీ అయినది పోలీస్ అయినా కాదు ఎవరైనా ఉండొచ్చు ఒక వ్యక్తికి రక్తం కారుతూ ఇంజురీ ఉంటే మనం సహాయం చేయాల్సి పోయి మాది మాది మాకొద్దు మాకు తెలియదు అని వదిలేసి వెళ్తున్నారు మీ అందరికీ నేను మా విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి కష్టపడి కష్ట పనిచేస్తూ ఉంది ఎన్నో నేరాలు ఆపుతున్నాం ఎన్నో క్రైమ్స్ ఛేదిస్తున్నాం ఈ ఒక క్రైమ్ ఛేదించే విషయంలోనే ఒక కానిస్టేబుల్ ఇప్పుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లేని లోటుని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరు తిరిగి రా అందిలేరు కనీసం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు లోకల్ ఎవరైనా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను పారిపోయాడు అక్యూజ్ అక్యూజ్ ముందు నుంచి పారిపోయాడు ఎవరు హెల్ప్ చేయడానికి ఎవరు అట్లీస్ట్ అవ్వడానికి కూడా రాలేదు కనీసం షిఫ్ట్ చేయడానికి రండి హెల్ప్ చేయడం అని మెసేజ్ గారు అడిగినా రిక్వెస్ట్ చేసిన ఆటోలు కూడా ఆగలేదంటే ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నామో మనం మీరే ఊహించుకోండి మనం అందరికీ ఒక విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇటువంటి అంటువర్డ్ ఇన్సిడెంట్స్ ఎవరికైనా అవ్వచ్చు అట్లాంటప్పుడు మనం సహాయం చేసి ఒకరిని ప్రాణానికి కాపాడిన వాళ్ళని అవ్వాలి కానీ మన బాధ్యతను వదిలేసుకుని మనకెందుకు మనం వెళ్ళిపోతాము అనే దాంట్లో ఉంటే ఏ ఐ డోంట్ నో దానికి ఏం దాన్ని ఏం చెప్పాలని నేను చెప్పలేను నిందితుడిని పట్టుకునేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం టోటల్ ఎయిట్ టీమ్స్ పైన ఫామ్ చేసాం ఎక్కడెక్కడ తిరుగుతాడు అనే దాని మీద కూడా మేము అబ్జర్వేషన్ పెట్టాం అతని గ్యారంటీ పట్టుకుంటాం లీగల్లీ ఆల్ చేయాల్సిన యాక్షన్ తీసుకుంటాం కేవలం ఒక్కరిని పంపడం ఒకరిని పంపలేదు మీకు ఇన్ఫర్మేషన్ తప్పు ఉంది ఆల్రెడీ ఒకరిని పంపుంటే వెనకాల ఇంకో ఎస్ఐ గారు ఎట్లా ఉంటుంది ఉన్నదాన్ని ఇమీడియట్గా పట్టుకొని అతనికి ఆల్రెడీ ఒక టీం వెళ్ళి అప్రిహెండ్ చేయడానికి వెళ్ళింది ఆ టీం అప్రిహెండ్ చేసి అతన్ని తీసుకొచ్చేటప్పుడు అది కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని యాక్టివిటీస్ జరిగినాయి అతని దగ్గర వెపన్ ఉంది వెపన్తో మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది

మా రిక్వెస్ట్ అందరికీ కూడా ప్లీజ్ అటువంటి ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండండి మిగతా వాళ్ళు నిన్న కూడా మేము చెప్పడం జరిగింది మిగతా వాళ్ళు కూడా కొందరు దాంట్లో రాజకీయాలు చేయాలని మిగతా ఏం చేయాలని చేస్తున్నారు అటువంటి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి ఒక కుటుంబానికి సహాయం సపోర్ట్గా ఉండాలి ఎమోషనల్గా సపోర్ట్ ఉండాలి అట్లా ఉండి ఇప్పుడు పోయిన ప్రాణాన్ని మేము తీసుకోవాలి కానీ మా కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయారు అతనికి ఆ కుటుంబానికి మళ్ళీ అంతకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాపైనే ఉంది మా పైన ఉంది మేము ముందుకు తీసుకెళ్తాం ఎవరైతే చేశారో తప్పకుండా లీగల్ సిస్టమ్ మీద మేము ఎప్పుడు పోలీసు వాళ్ళు లీగల్ సిస్టమ్ ఎప్పుడు తీసుకోం మేము ఫాలో అవుతాం తప్పకుండా కేంద్రంలో